Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు అంతరించిపోతున్న ఒక అరుదైన కళ గురించి, ఇంకా మొత్తం పోలేదనుకోండి, అక్కడక్కడ నాలాంటి వాళ్ళు చేస్తున్నారు, దాని గురించి వివరంగా చెప్తాను. ఇప్పటి పిల్లలకైతే అసలు దీని గురించి ఏమీ తెలీదు. Ready to cook, ready to eat యుగం వచ్చేసింది కదా. చేసుకోవడము, కష్టపడము అదేం లేవు. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చుకోవడము, తెచ్చుకోవడము, తినడం. అందుకోసం ఇది మీకు తెలియాలని చూపిస్తున్నాను, చూడండి. ఇవి బియ్యం అండి, రేషన్ బియ్యం. ఇవి మాకు తెలిసిన వాళ్ళు అడిగితే ఒక ఇరవై కిలోలు ఇచ్చారు. మనకు దోశకి, ఇంకేమైనా అప్పాలు చేసుకోవాలన్నా, పిండి కోసము, అట్ల కోసము ఇవి కావాల్సి వస్తాయి కదా మనకు. అందుకోసమని ఆరు నెలలకు ఒకసారి తెప్పించుకుంటాను. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఒక ఇరవై కిలోలు ఇచ్చారు. ఇవి ఇట్లనే పెట్టినాం అనుకోండి, మొత్తం పురుగు వచ్చేస్తాయి, ఇంకా అసలు పనికి రాకుండా ఉంటాయి మనకు. కాబట్టి వీటిని ఇప్పుడు ఏ విధంగా చేయాలో, సంవత్సర కాలమైనా నిల్వ ఉంటాయి. సంవత్సర కాలం నిల్వ ఉండేట్టు ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఇది జల్లెడ, దీన్ని జల్లెడ అంటారు. ఇది ఇనుప జల్లెడ, కానీ వెదురు జల్లెడలు అయితే ఇంకా చాలా బాగుంటాయి. నా దగ్గర ఉండింది ఒకప్పుడు, అది పోయింది. ఇంకా నాకు అప్పుడు అవైలబుల్గా లేకుంటే ఇది కొనుక్కున్నాను. ఇది ఏండ్ల నుంచి ఉంది, ఇది పోవట్లేదు. ఇప్పుడిప్పుడు అక్కడక్కడది పోతుంది, అక్కడక్కడ పోతుంది. కానీ దీనికన్నా వెదురుది అయితే బాగుంటుంది. ఇది చాట, ఇది వెదురుది, ఇట్లా ఉండాలి. జల్లెడ అంటే ఈ ఈ జల్లెడ ఈ విధంగా ఉంటుంది, వెదురుతో చేస్తారు. ఇట్లాంటి వాడుకోవడం శ్రేష్టం. ఇది ఇనుపదైనా పర్వాలేదు, కానీ వెదురు ఇంకా మంచిది. దీంట్లో ఇప్పుడు ఒక డబ్బా బియ్యం తీసుకోవాలి, దీంట్లో పోసుకోవాలి ఇట్లా. దీన్ని జల్లెడ పట్టడం అంటారు, జల్లెడ పట్టడం అంటారు దీన్ని. నూకలు చాలానే ఉన్నట్టున్నాయి. ఇట్లా తిప్పాలి, రౌండ్గా తిప్పితే లోపల ఈ మెరిగలంటారు వీటిని. దీంట్లో ఎక్కువ లేవు, కొన్నిసార్లు చాలా వస్తాయి, చాలా తక్కువ. నేను ఒక్కటి ఉన్నట్టుంది. ఇదిగో వీటిని మెరిగలంటారు. వడ్లే కానీ ఇందులోకి వచ్చాక మెరిగ పట్టించిన తర్వాత మెరిగలంటారు. వడ్లను వడ్డిస్తే బియ్యంలో ఒకటొకటి ఉంటాయి కదా, వాటిని మెరిగలంటారు.
కానీ ఎక్కువ లేవు, బాగున్నాయి ఈసారి బియ్యం. ఇంత మంచిగా ఉండవు ఎప్పుడు, ఈసారి చాలా బాగున్నాయి. ఎంత బాగున్నా పురుగు వస్తాయి నూకలు తీయకుంటే. కంపల్సరీ నూకలు తీయాలి. మనం ఇప్పుడు వండుకునేవేమో నూకలు తీసేస్తాయి కాబట్టి ఎన్ని రోజులు పెట్టుకున్నా ఏం కాదు. ఇవి నూకలతో వస్తాయి కాబట్టి కంపల్సరీ తీసుకోవాలి. ఇంకొకటి ఇంకొకటి వచ్చింది. చాలా తక్కువ ఉన్నాయి, ఒక్కోసారి చాలా ఉంటాయి. ఇట్లా జల్లెడ పడితే ఇక్కడ మధ్యలోకి వస్తాయి, ఇట్లా అని తీసేస్తాం, తీసేసి మళ్ళీ ఏరుకుంటాం. ఇట్లా పట్టగానే ఈ మధ్యలోకి వస్తాయి అన్ని వడ్లన్నీ. ఇట్లా అని తీసగానే ఇక్కడికి వస్తాయి, ఇవన్నీ మళ్ళీ ఏరుకోవాల్సి వస్తుంది. కానీ ఈసారి ఏం లేవు అసలు, నీట్గా ఉన్నాయి బియ్యం. ఇట్లా పట్టిన తర్వాత ఈ చాటలో పోసుకోవాలి. దీన్ని జల్లెడబట్టడం అంటారు. ఇది చెరగడం, చెరగాలి ఇప్పుడు వీటిని. ఇంకా మధ్యలో పొట్టు ఏమన్నా ఉన్నా కూడా మొత్తం పోతుంది, చెరగకుండా పురుగు వస్తాయి. వీటిని ఇప్పుడు చెరుగుతున్నాను చూడండి. చెరగకపోతే దీంట్లో తౌడు ఉంటుంది. ఆ తౌడు అనే మాట ఇప్పుడు పిల్లలకి అసలు తౌడు అనే అంటే ఏంటి ఏంటని అడుగుతారు, తౌడు అంటే ఏంటని అడుగుతారు. తౌడు వస్తుంది. ఆ తౌడు ఎంత బలం అంటే అసలు పశువులకు పెడతారు, వెనకట పశువులకు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే B vitamin, full B vitamin ఉంటుందని మంతెన సత్యనారాయణ గారు తౌడు లడ్డూలు చేసుకొని రోజు ఒకటి తినమంటున్నారు. అంతా బలం మనకు. ఇప్పుడు బలవర్ధకరమైన అన్ని పశువులకు పెట్టి ఏం బలం లేని మనం తింటున్నాం. అందుకే ఈ రోగాలు. కలియుగంలో మానవుని ఆయుష్ వన్ ట్వంటీ ఇయర్స్. ఎన్ని రోజులు బతుకుతున్నారు మన వాళ్ళంతా? మ్యాక్సిమం అరవై, ఇంకా కొద్దిగా ఏదో హెల్త్ కాన్షియస్ ఉన్నవాడు డెబ్బై, ఎక్కువ ఎక్కువ ఎనభై, అంతకన్నా ఎక్కువ ఎవరు కనిపించట్లేదు. చెరుగుడు ఎట్లనో చూపిస్తాను చూడండి. ఇట్లా చెరుగుతే ఇట్లా కొట్టాలి వేళ్ళతో, కింద వేళ్ళతో ఇట్లా కొట్టుకుంటూ చెరిగితే, అట్లా కొట్టుకుంటూ చెరిగితే దీంట్లో ఏమైనా తౌడు పొట్టు ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. చూడండి ఇప్పుడు నీట్గా అయినాయి. ఏమన్నా ఉన్నాయి ఇందులో? నీట్గా ఉన్నాయి. ఇవి ఇట్లుంటే పురుగు రావు. ఇట్లా ఉన్నా పురుగు వస్తాయి. దీనికి ఏం చేయాలో చూపిస్తాను. ఇట్లా వేళ్ళతో కొట్టాలి. ఇట్లా ఇట్లా ఒక డబ్బా తీసుకోవాలి, స్టీల్ డబ్బా. స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా మన ఇష్టం, ఏ డబ్బా అయినా తీసుకోవచ్చు. ప్లాస్టిక్, స్టీలు. నా దగ్గర స్టీల్ ఉన్నాయి కాబట్టి నేను స్టీల్ తీసుకుంటున్నా. దీంట్లో ఇది సాల్ట్, దొడ్డుప్పు దొడ్డుప్పు ఈ కొంచెం తీసుకోవాలి. ఈ మాత్రం ఈ మాత్రం తీసుకొని ఈ డబ్బాలో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా డబ్బాలంతా వేసేసుకోవాలి. వేసుకొని ఎందుకంటే ఇట్లా వేసుకో, ఇది దొడ్డుప్పు ఇట్లా వేసుకోవాలి. కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెం వేసుకో. చుట్టూ వేసుకోవాలి. చుట్టూ వేసుకొని ఈ చాటలో బియ్యము ఇందులో పోసేసుకోవాలి. కింద పడకుండా జాగ్రత్తగా పోసుకోవాలి. మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ అట్నే చేసుకోవాలి. సంచి నుంచి డబ్బా బియ్యం తీసుకొని జల్లెట్లో పోసుకొని జల్లెడ పట్టుకోవాలి. దాదాపుగా పొట్టు తౌడు వెళ్ళిపోతుంది కిందికి, నూకలు పొట్టు తౌడు వెళ్ళిపోతుంది. బియ్యము మిరిగలు పైన ఉంటాయి. ఒక్కటి వచ్చింది. ఈసారి కూడా ఏం లేవు అసలు, ఒక్కొక్కటే వస్తున్నాయి. మళ్ళీ యాసి చెరుక్కోవాలి. ఏమన్నా ఇంకా రిమైనింగ్ తౌడు పొట్టు ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది. ఏం లేవు, నీట్గా ఉన్నాయి. ఏ పొట్టు ఏ తౌడు లేదు. మళ్ళీ డబ్బాలో పోసేసుకోవాలి. ఒక మూడు నాలుగు చాటలు పోయాలి. పోసిన తర్వాత డబ్బాలో మూడు నాలుగు చాటలు పోసిన తర్వాత దీంట్లో ఈ డబ్బాలో మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి, దొడ్డు వేసుకోవాలి. అట్లయితే మీకు వన్ ఇయర్ అయినా పురుగు పట్టదు. చూడండి, రెండు సార్లకి ఎన్ని నూకలు వచ్చినాయి. ఈసారి నూకలు చాలా ఉన్నాయి. ఈ నూకలు మనకు యూజ్ వస్తాయి అనుకోండి. దీంతో బియ్యపు రవ్వ చేసుకోవచ్చు ఉప్మాకి, చాలా బాగుంటుంది బియ్యపు రవ్వ ఉప్మా. మీకు ఒకసారి అది కూడా చేసి చూపిస్తాను. నా దగ్గర బియ్యపు రవ్వ లేదు, వీటితో పట్టి చేసి చూపిస్తాను, రవ్వ పట్టి చేసి చూపిస్తాను. ఇది నాలుగో చాట వస్తుందండి డబ్బాలో. నాలుగు చాటలు అయినాయి. దీంట్లో మళ్ళీ కొంచెం ఉప్పు కలపాలి, కొంచెమే దొడ్డుప్పు కలపాలి, సన్నుప్పు కలపకూడదు. మళ్ళీ పైన స్ప్రింకిల్ చేయాలి, చల్లాలి పైన.
మళ్ళీ నాలుగు సార్లు అయ్యాక మళ్ళీ మళ్ళీ చల్లాలి. అసలు ఇది కింద కూర్చొని ఓ కాలు మలుచుకొని ఓ కాలు చాపుకొని చేస్తారు. కానీ మనకి ఇప్పుడు ఈ కలియుగంలో కింద కూర్చునడం అనేది లేదు కదండి. అందులో ఎంప్లాయీగా ఉన్న వాళ్ళకు అసలు కింద కూర్చోవడం అనేది రాదు. నేను జిహెచ్ఎంసీలో రిటైర్ అయ్యాను సబ్ రిజిస్టర్గా, కాబట్టి నాకు కింద కూర్చోవడం అనేది రాదు. కాబట్టి నేను ఏ పని చేసుకొని నిలబడి చేసుకోవడమే. కింద కూర్చొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది. అదొక అసలు అది నిజమైన ఆర్ట్ కళ. ఆ విధంగానే చేసేవాళ్ళు వెనకట. దీంట్లో రాళ్ళు కూడా ఉంటాయి. ఇంకో ఒక రాయి వచ్చింది చూడండి, ఇంత పెద్ద రాళ్ళు ఉంటాయి. రాళ్ళు కూడా చూసుకోవాలి. డబ్బా నిండుతుంది, కొంచెం తక్కువ ఉంది చూడండి. ఇవి పోస్తే నిండుతుందండి. నిండిపోయింది ఆల్మోస్ట్. దీన్ని కొంచెం ఇలా కుదుపాలి. ఈ పక్కన పడ్డ బియ్యపు గింజలు అన్నీ కూడా తీసేసుకోవాలి. మరీ నిండా కూడా పోయకూడదు. మళ్ళీ కొంచెం సాల్ట్, ఇప్పటికే నాలుగైదు సార్లు వేసాను నేను. మళ్ళీ పైన కొంచెం చల్లాలి. ఇట్లా చల్లేసి ఒక మూడు ఎండుమిరపకాయలు ఇట్లా పెట్టేసేయాలి అంతే. పెట్టేసి మూత పెట్టేయడమే. ఇది మూత మూత పెట్టేయడమే. పెట్టేసి కబోర్డ్లో పెట్టుకోవాలి. సంవత్సరమైన పురుగు పట్టదు. ఇప్పుడు ఈ డబ్బాని ఈ కబోర్డ్లో పెట్టేసుకోవాలి. మనం బియ్యం పోసిన డబ్బా ఉంది కదా, అది కబోర్డ్లో పెట్టేసుకోవాలి. కొన్ని మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఎన్ని రోజులైనా నీట్గా ఉంటుంది. ఇది క్లోజ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇన్ని నూకలు వచ్చాయి చూడండి, చాలా వచ్చినాయి ఈసారి నూకలు. వీటిని అన్నిటిని మళ్ళీ జల్లెడ పట్టాలి. ఇందులో కొన్ని తీసుకున్నా మళ్ళీ జల్లెడ పట్టాలి వీటిని. ఎంత తౌడు వచ్చింది చూడండి, కనిపిస్తుందా మీకు? ఇదంతా తౌడే, లోపల చాలా ఉంది దీనికి తౌడు చాలా ఉంటుంది. ఇదంతా తౌడే. వీటిని మళ్ళీ పట్టుకోవాలి ఇప్పుడు. చెమటలు గారిపోతున్నాయి నాకు. ఇది అలవాటు లేని పని కదండి, అసలు కష్టానికే అలవాటు లేం పడతలేం మనం. కష్టం అనేదే లేకుండా అయిపోయింది మనకు. వెనకట వాళ్ళు క్వింటాలు క్వింటాలు చేసేవాళ్ళు, ఎట్లా చేసేవాళ్ళు? ఈ విధంగా పట్టుకొని ఇవి తౌడంతా పోయినాయి ఇందులోంచి. ఇవి చాట్లో పోసుకోవాలి. మళ్ళీ కొన్ని తీసుకొని పట్టుకోవాలి.
మళ్ళీ పట్టుకోవాలి ఇట్లా. నూకల్లో చాలా తౌడు ఉంటుంది, అది చెరిగినాం అనుకోండి ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం చాలా కష్టం. అందుకోసమని ఈ విధంగా చేసుకుంటాను. దీంట్లో ఏమన్నా ఇసుక, చిన్న చిన్న రాళ్ళు ఏమున్నా కూడా కిందికి వెళ్ళిపోతాయి. ఇంకా ఇట్లా పై వాటిలలో ఏమి ఉండవు. అందుకోసమే జల్లెడ పట్టడం, లేకపోతే చెరుకుంటే అయిపోతుంది. కానీ రాళ్ళ కోసమే. మొత్తం అన్నీ పట్టేసినండి, అన్నీ అయిపోయినాయి. మొత్తం తవడంతా వెళ్ళిపోయింది, నీట్గా అయినాయి. ఇవన్నీ ఈ విధంగా చాట్లో పోసుకోవాలి. మళ్ళీ ఎన్ని వచ్చినాయి చూడండి నూకలు. ఇంకా ఇవి ఉన్నాయి. ఇవి ఇప్పుడు చెరగాలి. చెరిగితే దీంట్లో తవుడంతా పోతుంది. చూడండి మీకు ఇది కనిపిస్తుందో లేదో, ఎంత తవుడు, తెల్ల క్లాత్ ఎట్లయిపోయింది చూడండి. ఇదంతా తవుడే. ఈ నూకలను కూడా ఈ విధంగా చెరిగేసుకోవాలి. ఇట్లా చెరిగేసుకొని ఏం లేకుండా ఏం ఉండదు, కానీ అయినా ఒకసారి చెరుక్కోవాలి. మళ్ళీ యాస్టీస్గా కొంచెం సాల్ట్ తీసుకొని ఏదైనా ఒక డబ్బా తీసుకొని ఈ డబ్బాలో సాల్ట్ వేసి ఈ నూకలు ఇందులో పోసేసుకోవాలి. ఇట్లా మిగతా ఈ కొన్ని నూకలు కూడా అట్నే చెరుక్కోవాలి. ఇందులో మళ్ళీ కొంచెం ఇట్లా ఉప్పేసుకొని ఈ చెరిగిన నూకలు ఇందులో డబ్బాలో పోసేసుకోవాలి. సరే బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇవి చూడండి చూడండి ఎంత చెమట చెమట అయిపోయాను. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది నాకు చేయడానికి. ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా మొత్తం చెమటలు వచ్చేసినాయి. అలవాటు లేని పని కదా, మనం బాగా సుకుమారానికి అలవాటు పడ్డాము. వెనకటి వాళ్ళు క్వింటాలు క్వింటాలు ఎట్లా చేస్తారేమో. ఇప్పుడు మిగిలిన నూకలు చెరుక్కుందామండి. అక్కడ టేబుల్ పైన జరిగితే ఇల్లంతా అయిద్దని షింక్ దగ్గరకు వచ్చాను. షింకులో జరిగితే ఈ మాత్రం తుడుచుకోవచ్చు, మనం కడుక్కొని తుడుచుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత లేస్తుంది పొట్టు, ఎంత తౌడు. ఇట్లా కొట్టుకుంటూ చెరుక్కోవాలి.
ప్లేస్ సరిపోక సరిగ్గా రావట్లేదు. ఈ విధంగా మొత్తం పొట్టంతా తవుడంతా పోయేట్టు చెరుక్కోవాలి. మధ్యలో ఇట్లా అనుకుంటూ చెరుక్కోవాలి. ఇట్లా అనేది దాన్ని నేముడు అంటారండి, నేముడు. దీని పేరు నేముడు. వెనకడ వాళ్ళ పేర్లు భలే పెట్టారు, మంచి మంచి పేర్లు. ఓ ఏం లేకుండా అయిపోయింది ఇప్పుడు, ఏం లేదు ఇందులో. రెండో వాయి కూడా చెరుగుతున్నానండి. చూడండి, ఏం లేకుండా నీట్గా అయిపోయాయి. ఇవి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చాటను ఇటనే పెట్టకూడదు, పెడితే పాడైపోతుంది. దీంట్లో ఇట్లా కడిగేసి ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేస్తే వాటర్ అంతా వెళ్ళిపోయి మళ్ళీ మంచిగా పూసేసిన చాటలాగా ఉంటుంది. ఇదిగోండి, ఇన్ని మెరుగలు వచ్చాయి, కొన్ని వచ్చినాయి మెరుగలు. వీటిని మెరుగలు ఎందుకంటారో తెలియదు అసలు. యాక్చువల్లీ ఇవి వడ్లు, కానీ వడ్లు గిన్నెలో పోసిన తర్వాత బియ్యంతో పాటు అక్కడక్కడ కొన్ని కొన్ని వస్తాయి కాబట్టి అక్కడక్కడ మెరుస్తుంటాయని మెరుగలు అంటారని నాకు పెద్దవాళ్ళు చెప్పారు. మరి అది కరెక్టో కాదో తెలియదు, మీకేమైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.